Rajasudha ఛానల్కి స్వాగతం. మన rajasudha ఛానల్ ద్వారా మరి అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు ఎన్నో మనం తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు తెలుసుకోబోయే పరిష్కార మార్గము 8, 17, 26 డేట్స్లో పుట్టిన వాళ్ళు ఏ డేట్లో పుట్టిన వాళ్ళని మ్యారేజ్ చేసుకుంటే బ్యాడ్ లక్ వెంటాడుతుంది. చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్. 8 డేట్లో పుట్టిన వాళ్ళు ముఖ్యంగా 1, 10, 19, 28 అంటే 1 డేట్లో పుట్టిన వాళ్ళని మ్యారేజ్ చేసుకోకూడదు. ఆల్రెడీ మ్యారేజెస్ అయిన వాళ్ళు ఎవరు కూడా టెన్షన్ పడద్దు, దానికి చక్కటి రెమెడీస్ కూడా ఉంటాయి. అలాగే 8 డేట్లో పుట్టిన వాళ్ళు 3 డేట్లో పుట్టిన వాళ్ళని మ్యారేజ్ చేసుకోకూడదు, బ్యాడ్ లక్ వెంటాడుతూ ఉంటుంది. 3, 12, 21, 30 dates not suitable. 8 డేట్లో పుట్టిన వాళ్ళు 7 డేట్ వెరీ డేంజరస్. 7, 16, 25 డేట్స్లో పుట్టిన వాళ్ళని మ్యారేజ్ చేసుకోకూడదు. అలాగే 8, 17, 26 డేట్స్లో పుట్టిన వాళ్ళు very dangerous number 9 combination are very dangerous. 9, 18, 27 డేట్స్లో పుట్టిన వాళ్ళని అస్సలు మ్యారేజ్ చేసుకోకూడదు. ఆల్రెడీ మ్యారేజెస్ అయి ఉంటే మీరు ఎవరు టెన్షన్ పడద్దు. దానికి name vibration, marriage date, celebration of the day నుంచి కూడా కొన్ని కరెక్షన్స్ చెప్తున్నాను. ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయిందండి, మేము 8, 17, 26 డేట్లో పుట్టాము, ఈ డేట్స్లో ఉన్నాము, 9 9 నా లైఫ్ పార్ట్నర్ ఉన్నారు, 9, 18, 26, 27 డేట్స్లో ఉన్నారు, ఇలా ఉన్న వాళ్ళు ఎవరు టెన్షన్ పడకండి. చాలా రెమెడీస్ ఉంటాయి numerology లో. బట్ ఇంకా మ్యారేజ్ కాని వాళ్ళైతే మాత్రం ఇలా లైఫ్ ప్లాన్ చేసుకోండి. ముఖ్యంగా 1 date, 2 date, 3 date, 7 date, 9 డేట్స్లో పుట్టిన వాళ్ళతో మ్యారేజ్ అయితే చాలా ప్రాబ్లమ్స్ 8 డేట్కి ఏర్పడతాయట. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి rajasudha ఛానల్. మీకు సబ్స్క్రైబ్ చేయడానికి ఎటువంటి ఛార్జీలు అవ్వవు. వీక్షించండి rajasudha ఛానల్.